హాయ్ అండి, ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? శ్రీలంక బార్డర్ అంటే మన భారతదేశానికి హద్దైనటువంటి dhanushkodi ప్రాంతంలోనే ఉన్నామండి. ఇక్కడ నుంచి జస్ట్ 45 కిలోమీటర్లు కానీ వెళితే శ్రీలంక బార్డర్ వచ్చేస్తుందండి. చూడండి, సముద్ర మార్గము గుండా వెళ్ళినామంటే మనము 45 నిమిషాల్లోనే మనము శ్రీలంక బార్డర్కి వెళ్ళిపోవచ్చు. ఎటు చూసినా సముద్రమే. ఇక్కడ నుంచే ఆ మహానుభావుడు రామభక్తుడు ఆంజనేయుల స్వామితో ఇక్కడ నుంచే ఆయన శ్రీలంకకి వెళ్ళాడనేసి ఇక్కడున్న వాళ్ళు చెప్తున్నారు. రండి, ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళి మిగతా ప్రాంతాలను కూడా చూస్తాం. జై శ్రీరామ్ అనేసి ఒకసారి గట్టిగా చెప్పారంటే మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళొచ్చండి. రండి వెళ్దాం. ఇక్కడ నుంచి శ్రీలంకకి జస్ట్ ఒక 45 కిలోమీటర్లు కానీ వెళ్ళారంటే శ్రీలంక బార్డర్ వచ్చేస్తుందండి. ఎటు చూసినా సముద్రపు అలలుతో నిండుకున్నటువంటి ఈ మహా రాళ్ళు చూసారా ఇక్కడ ఎంత పెద్దలు ఉన్నాయో. సముద్రపు ఆటుపోటులతో ఉద్రిక్తంగా ఉందండి సముద్రము. dhanushkodi అనేటువంటి మన భారతదేశపు ఆఖరి హద్దులో ఇప్పుడు ఉన్నాను. ఇక్కడ చూసారంటే అలలు ఉద్రిక్తగా చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి శ్రీలంకకు జస్ట్ 45 కిలోమీటర్ల దూరంలోనే వెళ్ళిపోవచ్చు. సముద్రపు అలలు చూసారంటే ఉద్రిక్తత భయంకరంగా ఉంది. ఆ శ్రీరాముల వారు ఇక్కడ నుంచి ఇటు మార్గం గుండానే లంకకు వెళ్ళారని చెప్తూ ఉంటారు. ఇక్కడ చూసారంటే రాళ్ళు, ఎటు చూసినా సముద్రపు మార్గమే. చూడండి, ఆటుపోటులతో సముద్రము ఎంత ఉద్రిక్తగా ఉందో అక్కడ మీకు కనబడుతూ ఉంటుంది. శ్రీలంక సరిహద్దు మార్గం. రండి లోపలికి వెళ్దాం. చాలా ఎగ్జైటింగ్గా ఉందండి ఈరోజు. ఎందుకంటారా, మన భారతదేశపు సరిహద్దుకి వచ్చానండి ఈరోజు. సో చాలా ఎక్సైటింగ్గా ఉంది చూడండి. ఎటు చూసినా సముద్రపు అలలు తాకిడి. ఎందుకంటే నేను ఉండేది భారతదేశపు సరిహద్దు కాబట్టి మూడు సముద్రాలు ఇక్కడికి వచ్చి కలుస్తుంది. అందువల్ల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడతో మన భారతదేశపు సరిహద్దు అంతమైపోతుంది. ఇక్కడ చూడండి, dhanushkodi చివరి ప్రాంతం వచ్చేసాము. ఇక్కడితో మన భారతదేశపు సరిహద్దు ఆఖరి. చూస్తున్నారు కదా, ఈ వీడియోను చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడితో మన భారతదేశపు సరిహద్దు ఆఖరి. ఇక్కడ నుంచి జస్ట్ 45 కిలోమీటర్ల దూరంలోని శ్రీలంక కనబడుతుంది. ఈ వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.